హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మీకు ఒక మంచి వాటర్ ఫాల్ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి చాలామంది వాటర్ ఫాల్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు కదా. మేమైతే ఇక్కడ తిరుపతి నుంచి ఒక వన్ అవర్ పడుతుంది. చెల్లూరు డ్యామ్ అని పెద్ద డ్యామ్ ఉంటుంది. ఇంకా అలాగా వాటర్ వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇలా మంచి అడవిలో చుట్టుపక్కలంతా గ్రీనిష్గా చూడటానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. ఇది వాటర్ కాదండి, పక్కన ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా వచ్చేస్తే ఏంటంటే ఇలా వెళ్తున్నారు కదా, ఇలా పైకి అలా కొంచెం ఒక ఒక సన్నని దారి ఉంటుందంతే, అలా వెళ్ళాలి. ప్రత్యేకంగా దారేమీ లేదు, అలా వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇది డ్యాము. ఇంకా ఇవి స్టెప్స్ అన్నమాట. ఇలా పైకి వెళ్తే ఇలా మొత్తం వ్యూ అంతా కూడా ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుంది అసలు. నిజంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది అసలు. తప్పకుండా ఒకసారి విజిట్ అయితే చేయండి. చూసారా, ఇలా స్టెప్స్ ఎక్కేసి పైకి వచ్చేస్తే ఇలా వాటర్ అంతా కూడా అటుపక్క ఉంటుంది. జస్ట్ ఏంటంటే ఒక చిన్న గట్టులాగా చిన్న కొ-, కొట్టేశారు, అక్కడ నుంచి వాటర్ అలా కిందకి వస్తూ ఉంటుంది. కొంచెం ఎక్కువ వాటర్ వస్తే ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుందంట. ఇంకా జస్ట్ అలా ఉంటుంది కాబట్టి ఒక చిన్న గచ్చు మాత్రం అలా కొట్టేసి కొంచెం వాటర్ ఫ్లోయింగ్ మాత్రం క-, ఇలా ఉంటుందంతే. ఇలా ఈ వాటర్లో మునిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు చూపిస్తాను, మా తమ్ముడు వస్తారు చూడండి. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నారు కదా మా తమ్ముడు, బ్లూ షర్ట్ అలా ముందుకి వెనక్కి వస్తున్నారు కదా, అక్కడ దూకడానికి అని చెప్పేసి ఆ, తను ప్రిపేర్ అవుతున్నాడు. బాయ్స్ కంటే ఖచ్చితంగా స్విమ్మింగ్ వచ్చి ఉంటుంది, వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారు లోతున్నా కూడా. వాడు ఇంకా దూ దూకుతున్నాడు చూడండి, చూస్తున్నారా?
చిన్న కొంచెం
ఇంకా చూడండి అలా వచ్చేసి ఇంకా మేము ఇలా కొంచెం ఇలా ది-, దిగేసాము గట్టు మీద కదా, వాటర్ ఫ్లోయింగ్ మీద అలా వచ్చేసాము. ఇంకా ఎక్కడున్నారా అని వెతుకుతూ నేను అలా వచ్చేసరికి తను ఈదుకుంటూ అక్కడ దూకేసి ఇలా మా ముందుకు వచ్చేసాడు. నిజంగా మంచి టైం పాస్ అవుతుంది.
వచ్చేసినావు.
మేము సంక్రాంతి అప్పుడు అందరూ మీట్ అయినప్పుడు <laughs> ఒకసారి వెళ్ళామన్నమాట, అందరూ ఉన్నారని చెప్పేసి. ఇలా ఆ గట్టు నుంచి పక్కన స్టెప్స్ ఉన్నాయి, అలా దిగేస్తే ఏంటంటే ఇలా ఆడుకోవడానికి ఉంటుంది. ఇక్కడ నీళ్ళు కొంచెం స్టోర్ ఉంటాయి కాబట్టి పిల్లలంతా కూర్చొని ఈజీగా ఆడుకోవచ్చు. ఇలా వాటర్ ఫ్లోయింగ్లో ఇంకా వాళ్ళు కూర్చొని అందరూ ఆడుకుంటున్నారు. మా చిన్న బాబు కూడా ఆడుకుంటున్నాడు. నిజంగా చాలా బాగుంటుంది. ఇంక మా తమ్ముడు చూడండి అసలు ఎంత దూరం వెళ్ళాడో. వాళ్ళకైతే స్విమ్ వచ్చు కదా, మనకైతే రాదు. జస్ట్ చూస్తున్నానంటే నేను అసలు వాటర్లో కూడా దిగలేదు. ఇంకా తనైతే ఈదుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది మా బ్యాచ్ అన్నమాట. మా తమ్ముడు చూడండి మళ్ళీ దూరం నుంచి పరిగెత్తొచ్చి అలా ఆ, మళ్ళీ ఈత కొట్టడానికి వెళ్ళాడు.
ఏ ఎక్కడా?
ఇంకా మా వాళ్ళు ఎక్కడని చెప్పేసి ఓన్ తెగ వెతికేస్తున్నారు. ఇంకా మళ్ళీ తను ఈదుకుంటూ ఇంకా స్విమ్ వచ్చు కాబట్టి ఇంక ఈత కొట్టేసుకుంటూ వచ్చేస్తున్నాడు. నిజంగా ఆ, ఆ వాటర్ కన్నా కూడా వ్యూ ఇంకా చాలా బాగుంది. చూస్తున్నారా అసలు మొత్తం కొండలు, అసలు ఎక్కడి నుంచి వాటర్ ఎండింగ్ ఫ్లోయింగ్ ఏమీ తెలియట్లేదు, అంత బాగుంది. మా వాడైతే చిన్న మా చిన్న బుడ్డోడు చూడండి, వాడికి బాగా వణుకొస్తుంది కానీ గు-, మునగాలి అన్న ఆతృత ఉంది. వాడింకా వాడి ఏజ్కి బాగా ఇలా బలం చూపించు బలం చూపించని మా తమ్ముడు అంటుంటే వాడు ఇలా చెప్పేసి చేతులు ఇలా చెప్తున్నాడు. వాడికి షివరింగ్ వచ్చేస్తుంది మళ్ళీ. అసలు మామూలుగా లేదా, బాగా ఎంజాయ్ చేసినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.